Welcome to Telanganavelugu news channel. ఇవాళ చూసినట్టయితే revanth reddy గారి మీద బాల్క సుమన్ ఫైర్ అయ్యిండు. ఆయన మాటలు చూద్దాం ఒకసారి, ఏం మాట్లాడిండు.
ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చే నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చే తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్.
ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు కెసిఆర్. బాల్క సుమన్ అన్న ఒక ఉద్యమ నాయకునివి నువ్వు, ఓయూ ఉద్యమ నాయకునివి నువ్వు. ఎవరు కొట్లాడితే వచ్చిందే తెలంగాణ? నువ్వును కేసీఆర్ కొట్లాడితే వచ్చిందా తెలంగాణ? రోడ్లు ఎంతమంది ఎక్కిర్రు జనం, ఎంతమంది వంట వార్పు చేసిర్రు? నువ్వును కేసీఆర్ ఇద్దరు కలిసి తెచ్చిర్రు తెలంగాణ. ఎవరు చచ్చిపోయారు అన్న? కేసీఆర్ కుటుంబంలో ఎంతమంది చచ్చిపోయారు? తెలంగాణలో ఎంతమంది చచ్చిపోయారు అన్న? ఒక ఉద్యమ నాయకునివి మాట్లాడడానికి సిగ్గు శరం ఏమైనా ఉండాలన్నా? ఎవని పానాలు పోతే వచ్చినాయి అన్న తెలంగాణ? ఎవని కుటుంబంలో పోతే వచ్చినాయి పానాలు అన్న? ఎమ్మెల్సీ కవిత మేడం ఎంపీ ఓడిపోయిన తర్వాత ఖాళీగా ఉండొద్దని నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిర్రు, ఎమ్మెల్యే ఇచ్చిర్రు, ఒక పదవి ఇచ్చుకోకూడదు. అదే శ్రీకాంతాచారి చనిపోయిండు అన్న, వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే ఓడిపోయింది, ఎమ్మెల్సీ పదవి ఎందుకు ఇవ్వలేదన్న? మరి నువ్వు అడగలేదేమే? ఉద్యమ నాయకునివి, తెలిసినోనివి, పెద్దోనివి, అడగాలి కదా. అరే భయ్ శ్రీకాంతాచారి చనిపోయిండు, వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే ఓడిపోయింది, ఎమ్మెల్సీ పదవి ఇద్దామని నువ్వు అడగాలి కదా. తెలియమంతుని నువ్వు, తెలంగాణలో మంచి తెలివిమంతుని, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థివి, ఉద్యమం కొరకు కొట్లాడినోనివి, ఏడవేందన్న నీ తెలివి? ఇప్పుడు బాగా మాట్లాడుతున్నావు. revanth reddy అనగానే మాట్లాడుతున్నావు. revanth reddy తప్పుగా మాట్లాడలే, చేసిన పని గురించి మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? ఆయన మాట్లాడింది నీకు అర్థం కాలే. ఓన్లీ చెప్పులు లావట్టుడు కాదన్నా, ఇంకేం మాట్లాడినావు నువ్వు? ఈనన్నా పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో.
మాట్లాడుతున్నారు మీరు లండగాడు, అవునగాడు, బాణగాడు, దేనికి బాణగాడు. వాళ్ళకి సంస్కారం వస్తుంది, వాళ్ళకి సంస్కారం వస్తుంది. బిడ్డ ఉత్తరగా revanth reddy నా కొడుకు.
మాట్లాడే లాంగ్వేజ్ కరెక్ట్ ఉంచుకో అన్న. బిడ్డ revanth reddy అని అంటున్నావు, ఏ నీ కింద పాలేరోడా? సీఎం, తెలంగాణ సీఎం ఏది ఏమని అంటున్నావు అన్న? తెలంగాణ ప్రజల దురదృష్టం తక్కువ, ఆయనకు అదృష్టం ఎక్కువ ముఖ్యమంత్రి అని అంటున్నావు నువ్వు. నీకు అర్థం కాలే, తెలంగాణ ప్రజలు చెప్పుతోని కొట్టిర్రు బీఆర్ఎస్ పార్టీని. బాల్క సుమన్ అన్న, అయితే revanth reddyకి అదృష్టం ఎక్కువై కాదు, నీకును కేసీఆర్కి అదృష్టం ఎక్కువై మీరు పదవులు అనుభవించారు. తెలంగాణ నువ్వు కొట్లాడితే కేసీఆర్ కొట్లాడితే రాలేదన్న, తెలంగాణ ప్రజలు కొట్లాడితే. బాల్క సుమన్ అన్న, revanth reddyకి అదృష్టం ఎక్కువైందని కాదు, నీకును కేసీఆర్కి అదృష్టం ఎక్కువైంది, మీరు పదవులు అనుభవించారు, మీరు సుఖాలు అనుభవించారు, తెలంగాణ ప్రజలు అనుభవించలే, మీ ఇద్దరు అనుభవించారు. revanth reddy అదృష్టం కొద్ది గెలవలే, తెలంగాణ ప్రజలు గెలుచుకుంటే మీది బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే దొంగ ప్రభుత్వం అని నమ్మితే కాంగ్రెస్ కోటేసారు. నీకు అర్థమైందా? తెలంగాణ ప్రజలు దురదృష్టవంతులు కారు, వాళ్ళు ఇప్పుడు అదృష్టవంతులు. ఎన్ని రోజులన్నా మీ దొంగ పరిపాలన చూసుడు? మాట్లాడితే చెప్పు చూపిస్తున్నావు. నీ ఇంట్లో పనిచేసే కూలోడు అనుకుంటున్నావా cm revanth reddy అంటే? బిడ్డ మర్యాదగా మాట్లాడాలి. ఒక వ్యక్తి ఒక హోదాలు ఉన్నప్పుడు నేనైతే నేను ఎట్లా అన్నా అని మాట్లాడుతున్నానో cm revanth reddy సాబ్ అని మాట్లాడి నువ్వు విమర్శిస్తావా పార్టీ గురించి, ఆయన మనిషిని విమర్శిస్తావా మాట్లాడాలి. అంతేగాని ఒక తెలంగాణ ప్రజలు 4 కోట్ల ప్రజలు ఎన్నుకున్న ఒక మనిషిని నువ్వు ఇంత వల్గర్గా మాట్లాడితే నీ చదువు ఎక్కడ పోయిందన్నా? ఏం చదువు నీకంటే చదువుకున్నవానికంటే ఒక శాస్త్రం ఉన్నది చూసినావా, అంతకంటే అధ్వానం నువ్వు. నీకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, ఇంకేమన్నా తింటున్నావా నీకే తెలవాలి. ఒక సీఎం గారి మీద చెప్పులు వాటినావంటే బిడ్డ నువ్వేమన్నా తిరగాలంటే కూడా తిరగనీయని పరిస్థితి ఏర్పడుతుంది. అర్థమైందా? ఇప్పటి నుండి లెక్క పెట్టుకో. నువ్వు మాట్లాడిన దానికి మనిషికి మాట మాట్లాడితే మాటతోనే సమాధానం చెప్పాలి, చెప్పుతో కాదు. మరి నువ్వు చెప్పులు వాటినప్పుడు నీకు చెప్పుతోనే సమాధానం ఉంటుంది. నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నీకు చెప్పుతోనే సమాధానం చెప్తారు తెలంగాణ ప్రజలు. 4 కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి cm revanth reddy సాబ్ అంటే ఏ గెలవలే మరి మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏడవన్నదన్నా? బీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే ఏదొచ్చింది? కాంగ్రెస్ వచ్చింది, బీఆర్ఎస్ రాలే. తెలుసుకో నువ్వు ముందుగాల. అది అదృష్టమా? అదృష్టం తక్కువ అయింది తెలంగాణ ప్రజలకు, ఎక్కువ అయింది తెలంగాణ ప్రజలకు అదృష్టం. లేకపోతే దురదృష్టం ఉంటే నీకే ఓటేస్తారు బీఆర్ఎస్కు. ఏడున్నది నీ బీఆర్ఎస్? ఏ చూపించు ఏడున్నదో. తెలివి తక్కువ మాటలు మాట్లాడకు. చెప్పులు అందరికీ చూపించచ్చు అన్నా, నీకే కాదు చెప్పు, మేము కూడా వాడుతున్నాం చెప్పులు. బిడ్డ జాగ్రత్తగా ఉండు బాల్క సుమన్ అన్న చెప్తున్నాం, చెప్పులు చూపించుడు నీకే కాదు మాకు కూడా వస్తుంది. నువ్వు ఎవరి మీద చూపించినావో తెలుసా? తెలంగాణ మొదటి పౌరుడు cm revanth reddy సాబ్ అంటే. అర్థమైందా? ఇప్పటికైనా నువ్వు తెలంగాణలో తిరగాలంటే తెలుసుకొని మాట్లాడు. అర్థమైందా? నువ్వు మీటింగ్లలో మాట్లాడుతున్నావు బిడ్డ, అలాంటి మీటింగ్లకు నువ్వు మళ్ళా సమాధానం చెప్పకుంటుంటావు. అర్థమైందా? ఖబర్దార్.